Hello everyone, welcome back to Prashanti food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఎండింగ్ వరకు చూసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చింత చిగురు. సమ్మర్లో మనకి ఎక్కువ చింత చిగురు అనేది దొరుకుతుందండి, మిగతా టైంలో దొరకదు. ఎందుకంటే చెట్లు సమ్మర్లోనే చింత చిగురిస్తాయి కాబట్టి చింత చిగురు అనేది దొరుకుతుంది. ఇక్కడ మనం తీసుకున్న చింత చిగురు అనేది లేత తీసుకున్నాను. మీరు కావాలంటే ముదురు తీసుకోవచ్చు, లేత తీసుకోవచ్చు, కానీ ముదురుది టేస్ట్ ఉంటుంది, లేతదే బాగుంటుంది. ఈ చింతని ముందుగా చెరిగి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్రాసెస్ అనేది చూసిద్దాం. ఇలా ఒక ఎన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. చింత చిగురు అనేది కేజీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ దొరుకుతుందండి సిటీలో. ఊర్లో అయితే మనకు కొలతల టైప్ పెడతారండి, ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అన్నట్టు పెడతారు. అలా తీసుకున్న చింత చిగురిని ముందుగా ఒక చాటలో వేసుకొని బాగా నలపాలండి. నలిపి ఏమైనా కాడలు ఉంటే దాన్ని చెరిగేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ ప్రాసెస్ అనేది చూడండి. తర్వాత దీంట్లోకి ఆనియన్స్ అనేది ఎక్కువ తీసుకోవాలి. పోపు గింజలు తీసుకున్నాక ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే దీంట్లో మనకు వెండు చేపలు ఉంటాయి కదా, బొమ్మిడి చేపలు, రొయ్యలు, అట్లాంటి ఫిష్ కూడా ఏదైనా వేసుకోవచ్చండి. దీంట్లో తగినంత సాల్ట్ వేసుకోవాలి. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కొంచెం లైట్గా మగ్గుతుంది. దీంట్లోకి అల్లం పేస్టు, పసుపు, ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రెష్గా చెరిగి పెట్టుకున్న చింత చిగురుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. అక్కడక్కడ కాడలు ఉంటాయండి, తెంపేటప్పుడు వాళ్ళకు అన్నీ ఫ్రెష్గా తెంపరు కదా, కొన్ని కాడలు ఉంటాయి, వాటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇది పులుపు అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, దీనికి కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కారం వేసుకుంటున్నాను, రెండు స్పూన్లు వేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు, మీ టేస్ట్ తగినంత వేసుకోండి. చింతచిగురు అనేది మంచిగా మగ్గించుకోవాలి. కారం వేసిన తర్వాత మగ్గించుకున్నాక వాటర్ అనేది దీంట్లోకి నేను ఒక చెంబు, ఒక గ్లాస్ టైప్ తీసుకున్నానండి, ఒక గ్లాస్ పోసుకున్నాను. దీంట్లోకి మన పులుపు తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోండి దీన్ని. చూడండి, టెన్ మినిట్స్ మగ్గినాక దీంట్లోకి ధనియాల పొడి వేసుకోవాలి. చాలా ఈజీ అండి ఈ ప్రాసెస్ అనేది, తప్పకుండా ట్రై చేయండి. మనం ఆనియన్స్ వేసినాక, chintaChiguru వేసినాక కారం వేస్తాం కదా, కారం వేసినప్పుడు మనం కావాలంటే ఫిష్ కూడా వేసుకోవచ్చండి. మీరు చింత చిగురుని పప్పులో కూడా వేసుకోవచ్చు, ఎందులో వేసుకున్న సూపర్ ఉంటుందండి. చూడండి, ధనియాల పొడి వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. కొన్ని వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని గుంజుకునేంత వరకు మగ్గించుకోండి. పాతకాలంలో అయితే ఎక్కువ ఇలానే తినేవాళ్ళండి, కూరగాయలు ఎక్కువ దొరకపోయినప్పుడు ఇలా చింత చిగురు, జావాలు, సమ్ సారీ అండి, కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, వాటిని ఎక్కువ తెచ్చుకొని తినేవాళ్ళు. ఈ రెసిపీ నచ్చినట్లయితే మన channel subscribe, like, share, comment చేయండి. Thank.